పుష్ప వన్ ఇచ్చిన బూస్టింగ్తో మూడేళ్లు టైం తీసుకొని పుష్ప టూని తెరకెక్కించిన డైరెక్టర్ Sukumar సినిమా ప్రేక్షకుల అంచనాలకు రీచ్ అవడంలో సక్సెస్ అయ్యాడు. ఇక ముందు నుంచి సినిమాపై బజ్ విపరీతంగా ఉండడంగా దానికి తోడు పాజిటివ్ టాక్ వచ్చేసరికి పుష్ప టూకి పండగ అన్నట్టే జరిగింది. అయితే పుష్ప టూ సినిమా రిలీజ్ ముందే Pushpa three ఉంటుందని దానికి సంబంధించిన టైటిల్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే వాస్తవంగా చెప్పాలి అనంటే Pushpa three చేయాలనే ఆలోచన Sukumar కి ఎందుకు వచ్చిందో తెలియదు, కానీ Pushpa three కోసం కథపరంగా పుష్ప టూలో కొంత ఫిల్లింగ్ చేశాడని అనిపిస్తుంది. పుష్ప టూలో కేవలం AlluArjun ఎలివేషన్స్ మీద మాత్రమే దృష్టి పెట్టాడు Sukumar. సినిమా చూసిన ప్రతి ఒక్కరూ జాతర సీన్ ఇంకా క్లైమాక్స్ ఫైట్ గురించి మాట్లాడుకుంటున్నారు. అంతేకాదు సోషల్ మీడియాలో థియేటర్లో వారు తీసిన క్లిప్స్ కూడా వైరల్ చేస్తున్నారు. అయితే Pushpa three కథ ఏమై ఉంటుందా అని ఆలోచిస్తే పుష్ప టూ ఎండింగ్లో ఢిల్లీ మంత్రితో కయ్యం పెట్టుకున్న పుష్పరాజ్ ఫ్యామిలీ మొత్తాన్ని నాశనం చేస్తారని అర్థమవుతుంది. పుష్ప ఫ్యామిలీ మొత్తం కోల్పోయిన తర్వాత పుష్పరాజ్ అక్కడి నుంచి పారిపోతాడు. ఆ తర్వాత అతని కోసం ప్రజలు ఆందోళన చెందుతారు. అడవిలో పుష్పరాజ్ ఛాయలు తెలియడం చూసి పోలీసులు అక్కడ పహారా వేస్తారు. అయితే పుష్ప టూలో ఎస్పీ ఎపిసోడ్ ముగిసిపోతుంది. ఇక సిండికేట్ మంగళం సీను అండ్ గ్యాంగ్తో పాటు కొత్తగా ఢిల్లీ మినిస్టర్ కూడా శత్రువు అవుతాడు. సీఎం సిద్దప్ప కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తాడు. అందరూ కలిసి పుష్పరాజును టార్గెట్ చేస్తే ఒంటరిగా ఉన్న పుష్ప ఏం చేస్తాడని అన్న కథ ఉంటుంది. అయితే పుష్ప వన్ కన్నా పుష్ప టూలో క్యారెక్టరైజేషన్స్, మాస్ యాటిట్యూడ్ పెంచేశాడు Sukumar. ఇక పార్ట్ టూ కన్నా పార్ట్ త్రీ మరింత భయంకరంగా ఉంటుందని తెలుస్తుంది. అయితే Pushpa three మీద కూడా భారీ అంచనాలు ఉంటాయి. మరి Sukumar ఈసారి ఏం చేస్తాడో చూడాలి. అయితే పుష్ప వన్ తర్వాత పుష్ప టూ మొదలుపెట్టాడు, కానీ Pushpa three మాత్రం అలా కాకుండా అటు Sukumar ఇటు AlluArjun వేరే సినిమా చేస్తారని తెలుస్తుంది. తెలుస్తున్న సమాచారం ప్రకారం రెండు వేల ఇరవై ఆరు ఎండింగ్లో లేదా రెండు వేల ఇరవై ఏడులో అలా మొదలుపెట్టి రెండు వేల ముప్పైకి Pushpa three release చేసేలా ప్లాన్ ఉందట. మరి Pushpa three రెండు వేల ముప్పై అంటే AlluArjun రెండు సినిమాలు చేసే ఛాన్స్ ఉంది. అయితే Pushpa three సినిమాపై మీకు ఏ విధమైనటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా పుష్ప టూ మీకు ఏ విధంగా అనిపించింది, పుష్ప వన్ బాగుందా, పుష్ప టూ బాగుందా, రెండిట్లో ఏది బెస్ట్ సినిమా అనేది కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి.